జై బుద్ధ భగవాన్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. పడుకున్న బుద్ధుడు అక్కడ లోపల ఉన్నాడు.
లోపల ఉన్నాడు.
ఇక మీరు ఎదురుగా మీరు కూర్చున్నారుగా, ఇక ఆ స్తూపం ఎదురుగా ఉన్నాడు. నాన్న కూర్చో ప్రవీణ్. అమ్మ మాట్లాడకుండా వినండి. ఎప్పుడైనా ఏ స్థలమైనా ఈ భూమండలంలో మీరు ఎక్కడైనా ఉండండి, ఎక్కడ ఉన్నా లోపల భావం మన మీద ప్రభావం చూపించాలి తప్ప బయట ఉన్నది ఏది మన మీద ప్రభావం చూపించకుండా ఉండాలి. అర్థమవుతుందా? లోపల ఏముండాలి? లోకాన్ని ఏలేటువంటి వాడు లోపల ఉండాలి. ఇదంతా ఆయనదే. మేము ఒక 5 పాటలు ఒక ఆల్బమ్ వస్తుంది. అందులో ఒక పాట ఏమిటంటే సంస్కృతం. అందులో మీరు కూడా చెప్పండి, తల్లులు కదా, చెబితే బాగుంటుంది. అందరు చెప్పండి. యం వైదికా మంత్ర
వైదికా మంత్ర
యం వైదికా మంత్ర
యం వైదికా మంత్ర
దృశ పురాణ
దృశ పురాణ
ఇంద్రం యమం
ఇంద్రం యమం మాత విశ్వాన మాహు
మాత విశ్వాన మాహు వేదాంతినో
వేదాంతినో
అనిర్వచనీయ
అనిర్వచనీయ మేకం యం బ్రహ్మ శబ్దేన
మేకం యం బ్రహ్మ శబ్దేన వినిర్దిశంతి
విధిశ్వరంతి
శైవాయమీశం
శైవాయమీశం
శివ ఇత్యవోచన్
శివ ఇత్యవోచన్
యం వైష్ణవ
యం వైష్ణవ విష్ణు రితి స్తువంతి
విష్ణు రితి స్తువంతి యం వైష్ణవ
యం వైష్ణవ.
ఇలా మొక్కలు చెప్తే ఆ ఫ్లో అయింది. ఒక్క నిమిషం నేనే చెప్పేస్తానమ్మా. ఓకే. ఇందులో ఈ చెప్పబోయే దాంట్లో ఏమొస్తుందంటే, వైష్ణవులు నిన్ను విష్ణువు అని, శైవులు శివుడని, బౌద్ధులు నిన్ను బుద్ధుడని, జైనులు నిన్ను అర్హనని, సిక్కులు నిన్ను సత్శ్రీ అకాలని, ఇలా చాలా పేర్లతో పిలుస్తారు. ఎవరిన్ని విధములుగా పిలిచన్ను నీవు అద్వితీయుడైన పరమాత్ముడు నువ్వు ఒక్కడవే అని దాని అర్థం. ఇది మనకి వేదము ఉపనిషత్తు నేర్పిస్తుంది. మాట్లాడకండి. శైవాయమీశం శివ ఇత్యవోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధస్తదార్హన్నితి బౌద్ధ జైన సత్శ్రీ అకాలేతి చ సిక్కసంత శాస్త్రేతి కేచిత్ కచిచిత్ కుమార స్వామీతి మాతేతి పితేతి భక్త్యా యం ప్రార్థయంతే జగదీశితారం స ఏవ ఏక ప్రభురద్వితీయ. నన్ను ఒకసారి అలా తిప్పు నెమ్మదిగా. దీని అర్థం ఏమిటంటే, భగవంతుడికి రూపం ఉంది, రూపం లేదు. భగవంతుడికి చాలా పేర్లు ఉన్నాయి. ఈ పేర్లలో ఒక్కొక్కరు ఒక్కో పేరుతో పిలుస్తారు. ఎవరెన్ని విధములుగా పిలిచినను నీవు అద్వితీయుడివి, నీవు ఒక్కడివే, కానీ నీకు చాలా పేర్లు ఉండొచ్చు. కానీ ఇది ఎలా ఎవరు చెప్తారు? మనమే చెబుతాం. భగవంతుని చాలా పేర్లతో పిలవచ్చని మన ఉపనిషత్తు చెప్తుంది. అందరు చెప్పండి, ఏకం ఏకం సత్ విప్ర బహుదా వదంతి.
ఏకం సత్ విప్ర బహుదా వదంతి.
అంటే ఏంటండి? ఏకం సత్ అంటే ఒకటే సత్యం. బహుదా విప్రా బహుదా వదంతి, విప్రులైన వారు అంటే బుద్ధిమంతులైన వారు నిన్ను అనేక పేర్లతో పిలుస్తారు. కాబట్టి భగవంతుడు అనేవాడు ఉన్నాడు అనేది నిర్వివాదము, అందులో వాదన లేదు, ఒప్పుకుంటున్నాంగా, అన్ని మతాల వాళ్ళు ఒప్పుకుంటారు దేవుడు ఉన్నాడు. మరి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి? పాకిస్తాన్ ఎందుకు పుట్టింది? బంగ్లాదేశ్ ఎందుకు పుట్టింది? గొడవలు ఎందుకు అవుతున్నాయి? ఎందుకు అవుతున్నాయంటే ఈ పాషండ మతాల వలన ప్రపంచ శాంతి పోతుంది. పాషండము అంటే పాఖండి, వాళ్ళు రాక్షస మతాలు. వాడు ఏమంటాడంటే, ఇప్పుడు మధ్యాహ్నం మనకేం పెట్టారు? ఏదో దద్దోజనం పులిహార పెట్టారు. వాడు చికెన్ తెచ్చుకుని అందరూ అదే తినాలంటాడు. వాడు ఏదో జంతువుని తెచ్చుకుని అదే తినాలంటాడు, అలాగే తినాలంటాడు. అలాగా ఈ మూర్ఖ మతాల వాళ్ళు, ఈ ఎడారి మతాల వాళ్ళు ఏమంటారంటే, దేవుడు ఉన్నాడు, వాడు మా దేవుడే, దేవుడు ఉన్నాడు, వాడికి మేము పేరు పెట్టాం, నువ్వు ఆ పేరుతోనే పిలవాలి, అసలు నీ స్వేచ్ఛ లేదు, మేము చెప్పినట్టే కొలవాలి. ఇప్పుడు నాకు ఆవిడ పేరు మర్చిపోయానండి, ఏమంటే ఆవిడ ఒకసారి పిలవండి అన్నాను, అట్ట అయిపోద్దా ఏంటి ఇప్పుడు? ఇందాక అమ్మ జయశ్రీ ఫోటోది అంటే స్వామి నా పేరు గుర్తుపెట్టుకున్నారా అని సంబరపడింది. మా అమ్మవు కదమ్మా, మా అమ్మ పేరులో సగం లేదా నీకు అన్నాను. ఒకవేళ పేరు మర్చిపోయాం, అట్ట అయిపోతాం ఏంటి? అది భగవంతుడు. ఇప్పుడు మనం మనుషులమండి. నాకు మీ పేరు తెలియదు నిజంగా, ఏ పేరు మీ పేరు? కనకదుర్గ. చెప్పారు మొన్న, మర్చిపోయాను. ఇప్పుడు మళ్ళీ అడిగితే చెప్పింది, అంతేనా? వెంటనే త్రిశూలం తీసుకొచ్చిందా కనకదుర్గను నేను మర్చిపోతావా అని? అలా పొడవలేదుగా. ఓ మనుషులు మనమే అర్థం చేసుకుంటున్నాం కదా. దేవుడు ఇంకెంత పెద్ద హృదయం కలిగి ఉంటాడు, అవునా? కాబట్టి భగవంతుడు అనేవాడు ఉన్నాడు. ఒక అడవిలో ఒక అబ్బాయి వాడు పాడుబడిన దేవాలయం ఉంటే వాడికి ఎందుకు అనిపించిందో దాన్ని శుభ్రం చేశాడు. అక్కడ విగ్రహం, ఏ పండు తిన్నా అది కొంచెం రుచి చూసి ఆయనకి పెట్టేవాడు. ఓ రోజు పండు రుచి చూద్దామని గొంతులో వేసుకుంటే అది చాలా టేస్ట్గా ఉండి లోపలికి వెళ్ళిపోయింది. చాలా బాగుండేది, లోపలికి వెళ్ళిపోయింది. అదేదో పండు, అడవిలో పండు, అయ్యో నీకు పెట్టకుండా తినేస్తున్నాన్ని వాడు కత్తితో కోసి తీసేసాడు. ఆ బ్లడ్ వచ్చాడు, కింద పడిపోయాడు. భగవంతుడు వచ్చాడు. ఏం పేరు పెడతావు? వాడి భక్తి అది. మారేడు నీవని నేనేరితేనా, మారేడు దళములు నీ పూజకు. నాకేం తెలియదు అంటాడు. ఏం తెలుసు అతనికి? నిన్న నేను ఎక్కడండి శాంకరీదేవి దగ్గరికి వెళ్ళాం కదా, అక్కడ పాడుకున్నాం. ఏం పాట? మన కాళహస్తీశ్వర మహత్యంలో పాట, మహాదేవ అంటూ ప్రారంభమవుతుంది. ఎంత బాగుంటుందో. అడవిలో పుట్టి పక్షులను తింటూ నేను పెరిగాను, దుష్టాత్మున్నై పాపాత్మున్నై పెరిగాను. స్వామి నీ పూజ చేయడం నాకు రాదు, నన్ను ఉద్ధరించావా మహాదేవ మహాదేవ అంటాడు. కాబట్టి ఆ భావం ప్రధానం. ఒరే కన్నప్పను ఉద్ధరించిన దేవుడండి, ఏమీ రాదు. పక్షుల్ని పక్షి సంతానమును కొట్టి భుజించిన పాపాత్ముణ్ణి దుష్టాత్ముణ్ణి నాకేమీ తెలియదు, నన్ను ఉద్ధరించంటే ఒక కన్నప్పను ఉద్ధరించిన దేవుడు మన ఉద్ధరించడా? అందుకని ఈ ఎడారి మతాల్లో, పాషాణ మతాల్లో దయ్య ఉండదు, దెయ్యాల మతాలు అవి. కేవలం మేము చెప్పిన అక్షరాలతోనే దేవుని పిలవాలంటారు. అంత బుద్ధి లేనోడా దేవుడు? వాడికి రెండు అక్షరాలేనా? రెండు అక్షరాలా? ఇప్పుడు మీ పిల్లలు మిమ్మల్ని అమ్మ అని, మీ ఆయనగారు ఏమే అని, మీ నాన్నగారు అమ్మాయి అని, మాలాంటి వాళ్ళు కనకదుర్గ గారిని 4-5 రకాల పేర్లతో పిలిస్తే నువ్వు పలుకుతున్నావే, ఆయన ఎవరు? దేవుడు, సహస్రనామాల వాడు. చిన్నప్పుడు పాట ఉండేది, శ్రీరామనామాలు శతకోటి ఒక్కొక్క పేరు బహుతీపి. కాబట్టి మనం అందరం కూడా సంతోషంగా ఆనందంగా భగవన్నామాన్ని జపం చేస్తూ భగవంతుణ్ణి చేరుకోవాలి, భగవంతుణ్ణి కోరుకోవాలి. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా శ్రీలంక యాత్రాకి విభీషణ మహారాజ్ కి జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద. జై. జై. జై శ్రీరామ్.
అమ్మ వెళ్ళిపోదామా? Thank you. వచ్చే నన్ను ఆపే.